ఒకప్పుడు మొబైల్ ఫోన్ వినియోగం అంటే ఏదో అందని ద్రాక్షలా ఉండేది. ఎక్కడో మొబైల్ చేతిలో ఉంటదంట, ఫోను వైర్ ఉండదంట, దానికి ఇలా పెట్టుకుని మాట్లాడేయచ్చంట అనుకునేవాళ్ళు. ఊర్లో ఎవరైనా ఒక మొబైల్ ఫోన్ తెచ్చుకుంటే కనుక అది ఇక్కడ పెట్టుకునేవారు నడుం దగ్గర. అందరూ చాలా వింతగా చూసేవారు, అది మొబైల్ ఫోన్ అంట, మాట్లాడుకోవచ్చు ఎక్కడున్న వాళ్ళతోటైనా, వైర్లు గీర్లు ఏమి ఉండవంట అనుకునేవారు. అలాంటిది ఇప్పుడు ప్రతి మనిషిలో మొబైల్, ఇంటికి ఒక మొబైల్, ఇంట్లో నాలుగైదు మొబైల్స్ కూడా వచ్చేసినాయి. దాంతో ఏమవుతుంది, మొబైల్ కొత్త రావడమే కాదు, వెర్షన్స్ కూడా అప్గ్రేడ్ అయ్యేసరికి మొబైల్ మార్చేస్తున్నారు. కీబోర్డ్ మొబైల్ వాడేవాడు కొన్ని రోజులు వాడినంత చిరాకు దాన్ని పక్కన పడేసి స్మార్ట్ మొబైల్కి, ఆండ్రాయిడ్కి, తర్వాత ఇంకా సెక్యూరిటీ పర్పస్ కావాలంటే ఐఫోన్కి ఇలా వెళ్ళిపోతున్నారు. ఇటువంటి నేపథ్యంలో పాత మొబైల్స్ కూడా ఎక్కువైపోతున్నాయి. అయితే ఇలాంటి టైంలోనే సైబర్ నేరగాళ్ళు మన ఇంట్లోకి, మన మొబైల్లోకి కూడా చొరబడుతున్నారు. ఎలాగైతే రోడ్డు మీద పాత సామాన్లు కొంటామని అరుచుకుంటా వస్తారో పొద్దున్నే, అలాగే పాత మొబైల్ కొంటాం, పనిచేయని మొబైల్ కొంటాం అంటే వీళ్ళు ఎలాగ ఇవి పనికి రావట్లేదు కదా, ఛార్జింగ్ కూడా అవ్వట్లేదు, డిస్ప్లేది పోయింది, తుప్పటిపోయింది, ఎందుకు వాడికి ఇచ్చేస్తే ఏ స్టీల్ గిన్నో ఏదోటి ఇస్తాడు, ఏ గరిటో ఏ ముంతో అని చెప్పి చాలామంది ఇచ్చేస్తున్నారు. ఇది ఒక సైబర్ నేరం అనేది ఎంతమందికి తెలుసు? ఇప్పుడు తాజాగా పోలీసులు ఈ అంశాన్ని బయటపెట్టారు. బీహార్ నుంచి కొంతమంది వచ్చి ఇక్కడ సెకండ్ హ్యాండ్ బైక్లు, వెనకాల తుప్పట్టిపోయిన బైకుల మీద ఒక బుట్ట ఒకటి కట్టుకుని పాత మొబైల్, అంటే ఇప్పుడు ఉల్లిపాయలు ఎలాగైతే ఇస్తారో పాత సామాన్లకి, పాత బట్టలకి, అలాగే పాత మొబైల్ ఇస్తే మీకు గిన్నెలు ఇస్తాం, లేదంటే ఉల్లిపాయలు ఇస్తాం, లేదంటే జీడిపప్పు ఇస్తాం, అచ్చిస్తాం అని చెప్పి మొత్తం మీద పాత మొబైల్ అన్ని కొనేసుకుంటున్నారంటే వాళ్ళ దగ్గర అది ఏ కండిషన్లో ఉన్నా పని చేయకపోయినా వీళ్ళు కూడా ఖాళీగా ఇంట్లో పడి ఉంది కదని ఇచ్చేస్తున్నారు. కానీ ఆ మొబైల్ బీహార్ తీసుకెళ్ళిపోతున్నారు, అక్కడ సైబర్ క్రైమ్ నేరగాళ్ల చేతిలోకి వెళ్తున్నాయి. దాంతో ఆ మొబైల్లోని ఉన్న ఈఎంఐ ఆధారంగా వాళ్ళు సైబర్ ఐఎంఈఐ నెంబర్ ఆధారంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. తద్వారా ఎందుకంటే అప్పట్లో మనం లాగిన్ అయినప్పుడు అందులో మన డీటెయిల్స్ అన్ని ఇచ్చేస్తాం, మన ఐఎంఈ నెంబర్తో మన అడ్రస్ అన్నీ అక్కడ ఉంటాయి. అది వాళ్ళు రీలొకేట్ చేసుకుంటున్నారు, చూసుకుంటున్నారు ఒకసారి. దాని ద్వారా మన బ్యాంకు ఖాతాల్లోకి చొరబడుతున్నారట దాని ద్వారానే. అలాగే మనం వాడిన మొబైల్ నెంబర్, మన ఏ బ్యాంక్ ఖాతాకి ఏ మొబైల్ నెంబర్ వాడామనేది కూడా వాళ్ళు తెలిసిపోద్ది. ఆ నెంబర్తో ఒక సిమ్ కార్డు తీసుకొని ఓటీపీలు కూడా దానికే వచ్చేలా చేసుకొని ఇమీడియట్గా వాళ్ళు మన పేరు మీద మన అడ్రస్ ప్రూఫ్లు కూడా సృష్టించి మొత్తం మన బ్యాంకు ఖాతాలు చోరీ చేస్తారు, మనకు తెలియకుండానే ఖాళీ చేస్తున్నారు. నిజంగా మనం పాత మొబైలే కదా అమ్మేసామని అనుకుంటాం, అందులో ఏముంది మొత్తం తీసేసాం, మీ కాంటాక్ట్స్ అన్ని, సిమ్ కార్డు కూడా తీసేసుకున్నాం అని అనుకుంటాం. కానీ ఆ ఐఎంఈఐ నెంబర్ ఏదైతే ఉంటుందో అది అలాగే ఉంటుంది. దాని ఆధారంగా మన అడ్రస్ మొత్తం వాళ్ళు సేకరిస్తారు. మనం వాడిన ఆ సెల్ ఫోన్లో ఎన్ని సిమ్ములు వాడామో వాటి ఫోన్ నెంబర్లు ఏంటి అనేది కూడా వాళ్ళు తెలుసుకుంటారు. దాని ద్వారా మొత్తం మన బ్యాంక్ అకౌంట్లు ఖాళీ చేస్తున్నారు. ఇది ఒక అతిపెద్ద సైబర్ క్రైమ్. దీన్ని ఇప్పుడు పోలీసులు కూడా తాజాగా అలా బీహార్ నుంచి వచ్చి సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొనుగోలు చేసి వెళ్తున్న వాళ్ళని పట్టుకున్నారు. ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి అనేది ఈ కథనం యొక్క సారాంశం.